బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనలందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకుని గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు కాపాడి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు మనకు కలుగుతున్నా కూడా దేవుని యొక్క కృప మనల్ని వెంటాడుతూ నిత్యం మనల్ని కాపాడుతూ ఆయన కృపలో ఆయన ప్రతి నిత్యము కూడా ఒక చక్కటి వాగ్దానమునిచ్చి దేవుడు మనల్ని అందరినీ దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. సర్వాధికారి సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలనాడు ఇశ్రాయేలు వంశస్థులకు యూదా వంశస్థులకు దేవుడు మంచి మాటలు సెలవిచ్చాడంట, శ్రేష్టమైన మాటలు సెలవిచ్చాడంట, దీవెనకరమైనటువంటి మాటలు సెలవిచ్చాడంట, స్వస్థపరిచే మాటలు ఇచ్చాడంట, లేక పాపం నుండి విడిపించే మాటలు ఇచ్చాడంట, శాపము కొట్టివేసేటువంటి మాటలు ఇచ్చాడంట, శాపాన్ని ఆశీర్వాదముగా మార్చేటువంటి మాటలు ఇచ్చాడంట. ఆ మాటలని ఏం చేస్తా అంట, నేను ఇచ్చినటువంటి మంచి మాటలు నెరవేర్చేటువంటి దినములు వచ్చుచున్నవి అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మంచి మాటలు మనందరి జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఉంటాడు. ఎన్నో ఘనకార్యములు నీ జీవితంలో చేయాలని దేవుడు వాగ్దానం చేసి ఇంకా నీకు ఆలస్యం అయిపోతుందని, సంవత్సరం అయిపోయింది, 2 years అయిపోయింది, 3 years అయిపోయింది, 5 years అయింది, 10 years అయింది, దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేదు, ఆ మంచి మాటలు నా జీవితంలో నెరవేరలేదని నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావేమో. అయితే ఈ శుభదినాన దేవుడు మంచి మాటలు అలనాడు ఇశ్రాయేలు వంశస్థులకు యూదా వంశస్థులకు ఇచ్చినటువంటి నేను చెప్పినటువంటి మంచి మాటలు నెరవేర్చేటువంటి దినములు వచ్చుచున్నవి, ఆ సంవత్సరములు వచ్చుచున్నవి, ఆ నెలలు వచ్చుచున్నవి, ఆ వారములు వచ్చుచున్నవి, ఆ దినములు ఆ గడియలు వచ్చుచున్నవని పరిశుద్ధాత్మ దేవుడు శుభదినాన నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ జీవితంలో దేవుడు చెప్పినటువంటి మంచి మాటలన్నీ కూడా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు నెరవేర్చి నీ నోట నవ్వు కలుగు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అది విద్య అయినా, బుద్ధి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఆరోగ్యమైనా, వివాహమైన, సంతానమైన, ఇల్లైనా, పొలమైనా, కేసులైనా, ఎలాంటి పరిస్థితులైనా కూడా అన్ని విషయాల్లో చెడు కాదు ప్రియులారా, దుర్దినాలు కాదు ప్రియులారా, మంచి మాట దేవుడు నీ కోసం పలికినటువంటి దైవజనుల ద్వారా, భక్తుల ద్వారా, దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో పలికినటువంటి మంచి మాట దేవుడు నెరవేర్చబోతున్నాడు. దానికి దేవుడు సెలవిచ్చినటువంటి మంచి మాట నెరవేర్చేటువంటి దినములు ఆరంభమయ్యాయని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఇంతకాలం నువ్వు వెయిట్ చేసింది, దేవుని పట్ల విశ్వాసం ఉంచింది, కన్నీటితో ప్రార్థన చేసింది, కనిపెట్టింది, దేవుడు ఏదో ఒక దినాన నా దేవుడు నన్ను దీవిస్తాడని ఆశతో ఎదురు చూసినటువంటి సమస్త పరిస్థితులను దేవుడు నెరవేర్చబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే మునుపటి కంటే అధికమైన మేలులు నీకు చేయబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. మునుపటి కంటే అధికమైనటువంటి ఆశీర్వాదములు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. దుఃఖ దినములు సమాప్తం చేస్తానంటున్నాడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం మనందరి జీవితాల్లో దేవుడు సెలవిచ్చినటువంటి మంచి మాట, దేవుడిని జీవితంలో సెలవిచ్చినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చునుగాక. నీ నోట నవ్వు కలుగు చేసి నిన్ను సంతోషపరచునుగాక. ఆనందమును ఆశీర్వాదమును నీకు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే అన్ని విషయాల్లో దేవుడు నీకు మంచి మాట దేవుడు సెలవిస్తున్నాడు. మంచి విషయాలు దేవుడు నీకు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ శుభదినాన సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానములన్నీ దేవుడు నెరవేర్చబోతున్నాడు. దేవుడు నెరవేర్చి నీకు నీ కుటుంబానికి శుభం పలుకుతున్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆయన నామమునకు మహిమ వచ్చినట్లుగా, మనందరికీ శుభం కలుగునట్లుగా సర్వాధికారి అలాంటి గొప్ప కార్యములు మనందరి జీవితాల్లో చేసి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి ఇశ్రాయేలు వంశస్థులకు, యూదా వంశస్థులకు మీరు ఇచ్చినటువంటి మంచి మాటలు, శ్రేష్టమైన మాటలు, దీవెనకరమైన మాటలు, ఆశీర్వచనాలన్నీ కూడా నెరవేర్చేటువంటి మరి మంచి మాటలు నెరవేర్చేటువంటి దినములు వచ్చుతున్నవని మీరు సెలవిచ్చారు. అలాగే మా అందరి జీవితాల్లో కూడా మీరు మంచి మాటలు నెరవేర్చే దినములు రాబోతున్నందుకై నాయన, అలాగున మీరు ఇచ్చిన మంచి మాటలన్నీ నెరవేరుస్తున్నందుకై స్తుతిస్తున్నాను. అలాగున మీరు నెరవేర్చి నాయన తండ్రి మీ బిడ్డల్ని సంతోషపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా, కీర్తిస్తూ ఉన్నాను.
నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు మీ కృపలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలందరికీ కూడా నాయన తండ్రి మీ దీవెన ప్రసాదిస్తున్నందుకై, వారి ప్రార్థనలు మీరు ఆలకించినందుకై, జయమిచ్చినందుకై, వారి నోట నవ్వు కలుగు చేసినందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.